Action!
మనిషి ఈ భూమిపై తెలివైన జంతువులలో ఒకరు. మనిషి తన పరిధిని పెంచుకుంటూ పోతున్నాడు. ఆకాశానికి నిచ్చెనలు వేసి వేరే గ్రహాలపై కాలు నిలుపుతున్నాడు. అయితే ఒకవేళ మనిషి సడన్ గా ఉన్నట్టుండి అంతరించిపోతే ఈ భూగ్రహం ఎలా మారుతుంది? ఇప్పుడున్న కట్టడాలు, అధునాతన టెక్నాలజీ అంతా ఏమవుతుంది? భూమిని 6000 సార్లు కాల్చివేయగల అణ్వయుద్ధాలున్న ప్రపంచం ఎలా తయారవుతుంది? ఇప్పుడు చూద్దాం. మనిషి సడన్ గా అంతరించిపోతే భూమిపై ఉన్న కట్టడాలన్నీ కూడా తుప్పు పట్టిపోవడానికి కనీసం 100 సంవత్సరాలు పడుతుందట. ఇక అవన్నీ కూలిపోయి రూపు మారిపోవడానికి, కట్టడాలపు మొక్కలు మొలవడానికి కనీసం 10,000 సంవత్సరాలు పడుతుందట. అంతేకాదు, భూమిపై ఉన్న మనిషి ఆనవాళ్లు మొత్తం పూర్తిగా తుడిచిపెట్టుకుపోవడానికి 10,000 సంవత్సరాలు పడుతుందని అంటున్నారు. దీనికి సంబంధించిన వీడియో ఒకటి ప్రస్తుతం ఇంటర్నెట్లో హల్చల్ చేస్తున్నది. దీనిని చూస్తుంటే మనిషి ఇప్పటి నుంచి జాగ్రత్త పడక తప్పదు.
మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, లేకపోతే కామెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.